హలో.
ఏం జైత్రి, వర్క్ అయిపోయిందా?
వా, ఇప్పుడే అయింది. ఇలా ల్యాప్టాప్ షట్ చేశాను, నువ్వు కాల్ చేసావు.
ఓ
వాట్సాప్.
ఏం లేదు, నెక్స్ట్ వీక్ లాంగ్ వీకెండ్ కదా, ఏమైనా ప్లాన్ చేద్దామా సరదాగా? నేనైతే మా మేనేజర్తో మాట్లాడి లీవ్ సెట్ చేసుకుంటా.
నువ్వు ముంబైలో ఉన్నావు కదా, నీకు రావడానికి పోవడానికి టూ డేస్ సరిపోతుంది. ఇంకేం లాంగ్ వీకెండ్ ప్లాన్ చేస్తావు?
అవునా? ఆ మాట ఒకసారి లెఫ్ట్ సైడ్ లుక్ ఇచ్చి చెప్పు.
హే శోభన్, నువ్వేంటి ఇక్కడ?
హాయ్,
ఎప్పుడొచ్చావు హైదరాబాద్కి?
నిన్నే వచ్చా, నీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పలేదు.
ఓ,
యాక్చువల్లీ మంత్ అంతా వర్క్ ఫ్రమ్ హోమే తీసుకున్నాను. మంత్ ఎండ్లో ఎలాగో వర్క్ లేదని చెప్పేసి మా బాసే పండగ చేసుకొని ఇంటికి పంపించేశాడు.
నీ పనే బాగుంది. ఇయర్ ఎండ్ అంటే ఎక్కడైనా పని ఇచ్చి చంపేస్తున్నారు, నీకు మాత్రం హాయిగా లీవ్ ఇచ్చారు.
కొన్ని జాతకాలు అంతే పాప, అదృష్టం కలిసి వచ్చేస్తుంది. అయినా నేను టోనీ గారితోటే ఉంటున్నాను. నీకు వీకెండ్ ప్లాన్ ఓకే అయితే చెప్పు, అందరం వెళ్దాం. వాడు కూడా వస్తాడు ఫ్రీ ఉంటే.
వాడెప్పుడు ఫ్రీగానే ఉంటాడు, జాబ్ లేకపోతే నేను కూడా ఫ్రీగానే ఉంటా.
అది కూడా కరెక్టేలే.
థర్స్డే ఎలాగో holiday, Saturday Sunday weekend, Friday ఒక్కటి మేనేజ్ చేస్తే ఫోర్ డేస్ చిల్లవచ్చు. ఇప్పుడే మా మేనేజర్కి కాల్ చేసి లీవ్ అడుగుతాను.
అడుగు.
హే, మా మేనేజరే కాల్ చేస్తున్నాడు.
That's a sign.
Hello, yeah sir, okay sure.
ఏం జైత్రి, కాల్ స్టార్టింగ్లో జోష్ మీద ఉన్నావు, ఇప్పుడేంటి మూడ్ ఆఫ్ అయ్యావు?
ఈ వీక్ ఆల్రెడీ చాలామంది లీవ్స్ అప్లై చేశారు, సో ఆ పెండింగ్ వర్క్ అంతా నాకే ఇచ్చారు, మొత్తం ఫినిష్ చేయాలంట.
ఇప్పుడు ఈ మూమెంట్లో లీవ్ అడిగితే
లీవ్ the company అంటారు.
అంటే మన లాంగ్ వీకెండ్ ప్లాన్ బొక్కేనా? ఛ,
అయినా నాకు లీవ్ రాలే అంటే నువ్వెందుకు మొహం అలా పెట్టావు?
నీకు లీవ్ దొరకకపోతే నువ్వు ఇక్కడే ఉంటావు. నేను ముంబై నుంచి ఊపుకుంటూ వచ్చాను నీకోసం. ఛ,
బా, నువ్వు టోనీ ప్రకాష్ ఎక్కడికైనా వెళ్ళొచ్చు కదా.
నాకు నువ్వు రావడం ఇంపార్టెంట్ జైత్రి. వాళ్ళు వచ్చినా రాకపోయినా నాకు పెద్ద ఫరక్ ఉండదు. అయినా నెక్స్ట్ మంత్ వాళ్ళే ముంబై వస్తున్నారు, కానీ నువ్వు ఇక్కడే ఉంటావు కదా, అందుకే నీకోసం వచ్చా.
ఐడియా.
ఐడియానా?
యా, మనము ఒక రీజన్ ఆలోచించాలి. ఆ రీజన్ ఎలా ఉండాలంటే అసలు నో చెప్పడానికి స్కోపే లేకుండా ఉండాలి. మా మేనేజర్కి ఈ రీజన్ ఇచ్చినప్పుడు ఆయన అది రిజెక్ట్ చేయడానికి గిల్టీగా ఫీల్ అవ్వాలి. అలాంటి రీజన్ కావాలి.
అయినా నువ్వు లాస్ట్ లీవ్ ఎప్పుడు అప్లై చేసావు?
ఒక six months back sick leave తీసుకున్నాను.
సిక్స్ మంత్స్ బ్యాకా?
అవును. ఏ
ఇంత సిన్సియర్గా పనిచేసే ఎంప్లాయీ సడన్గా లీవ్ అడిగితే ఎవరికైనా డౌట్ వస్తుంది.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
ప్లాన్ చేద్దాం. నువ్వు అన్నట్టు దీనికి రీజన్ మాత్రమే సరిపోదు, దానికి తగ్గట్టు ఒక సిచ్యువేషన్ కూడా క్రియేట్ చేయాలి. అప్పటికి కానీ మీ మేనేజర్ నమ్మడు.
ఇక్కడ అబద్ధం చెప్పడమే కష్టమవుతుందిరా బాబు అంటే మళ్ళీ దానికి ప్రూఫ్స్ ఒకటా? ఇది లీవ్ అప్లికేషన్ హైకోర్టు ట్రయలా?
సాఫ్ట్వేర్లో అంతే పాప, ఈ మాత్రం చేయాలి. ఇలాంటి స్కీమ్లకి స్కామ్లకి మనం పనికిరాము. ఒకడు ఉంటాడు, వాడు చూసుకుంటాడు.
రే టోనీ,
ప్రాబ్లం ఏదైనా రాని అండగా ఉంటాడు ఈ టోనీ. చెప్పండి, ఇంత అర్జెంటుగా ఫోన్ చేసినాను ఎందుకు రమ్మన్నారు?
ఖాళీగా తిరిగేటోడివి నీకు అంత బిల్డప్ అవసరమారా టోనీ?
ఉం? ఇప్పుడు నేను ఖాళీగా తిరుగుతున్న మ్యాటర్ అవసరమా? మెయిన్ మ్యాటర్ ఏంటో చెప్పండి.
యాక్చువల్గా జరిగింది ఏంటంటే, అదిరా మ్యాటర్ టోనీ. ఇప్పుడు జైత్రికి లీవ్ అప్ అయిందనుకో, మనం అందరం లాంగ్ ట్రిప్ వెళ్ళొచ్చు. ఇలాంటి ఎదవ ఐడియాలు ఇవ్వడంలో నువ్వు ఎక్స్పర్ట్ కదా, అందుకే నిన్ను పిలిచా.
హ్మ్, ఓ సింతేనా? చిటికా చిటికేసిన గ్యాప్లో చెప్పేస్తా.
ఒకసారి చిటికే చెప్పేస్తాడు.
అన్నిటికన్నా బెస్ట్ ఆప్షన్ సిక్ లీవ్ పెట్టేయి. ఎలాగో సిటీలో వెదర్ చేంజ్ కదా, జ్వరం వచ్చిందని చెప్పు, తప్పకుండా లీవ్ ఇస్తాడు. ఏంటి ఇద్దరు పైకి చూస్తున్నారు?
ఇమాజిన్ చేసుకుంటున్నావు, నువ్వు కూడా చూడు.
ఉమ్?
హలో సార్.
దగ్గు దగ్గు. ఉమ్.
సార్, అది సిటీలో వెదర్ చేంజ్ వల్ల కొంచెం కోల్డ్ అండ్ కాఫ్ వచ్చింది with some temperature. So if you can grant me a sick leave, it will be really great sir.
Oh shit, అందుకే నా వాయిస్ కూడా తేడాగా ఉంది. I understand ఈ మధ్య వెదర్ చాలా తేడా కొడుతోంది. బట్ జైత్రి, లాస్ట్ వీకే చెప్పా కదా ఈ వీక్ మనకు చాలా ఇంపార్టెంట్ అని. ఎటు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నావు కదా, కొన్ని టాబ్లెట్స్ తీసుకుని నైట్స్ బాగా రెస్ట్ తీసుకుని work off in the morning. కావాలంటే I can do this for you.
ఏంటి సార్ అది?
మన టీమ్ మీటింగ్స్లో నువ్వు మాట్లాడక్కర్లేదులే. I let the teammates know that you're sick and నువ్వు మాట్లాడలేవు అని చెప్పేసి.
ఏదో పెద్ద మాట్లాడేసినట్టు లేకపోతే.
ఆ, ఏమన్నావు జైత్రి?
Uh, ఏం లేదు sir, I get back to work.
Thanks for understanding Jaitri. Have a great weekend.
Thank you sir. Great weekend అంట, తొక్కేం కాదు.